నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. ఈరోజైతే mango jelly చేయబోతున్నా. mango jelly చేయడం కోసం మ్యాంగో పొడిని తీసుకున్నాను. వాటర్ తీసుకోవాలి, కొద్దిగా షుగర్ తీసుకోవాలి. ఈ mango jelly పొడిలో షుగర్ ఉంటుంది, కానీ ఇంకా స్వీట్గా కావాలంటున్నారు మా పిల్లలు, అందుకే కొద్దిగా షుగర్ వేస్తున్నాను. నేనైతే ఈ mango jelly పొడి ప్యాకెట్ ఒకటి కొన్నాను. మొన్న ఒక రెసిపీ చేశాను కదా, ఫ్రూట్ mango jelly చేశాను. ఇప్పుడైతే ప్లెయిన్ జెల్లీ చేస్తున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఈ mango jelly పొడి వేసుకుని ఈ రెండు పొడుల్ని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ జెల్లీ పొడి టేస్ట్ చేస్తే చాలా స్వీట్గా ఉంది, కానీ అయినా నేను కొద్దిగా షుగర్ వేస్తున్నాను. గ్యాస్ ఆన్ చేసుకుని బౌల్ పెట్టుకుని ఈ కప్పుతో కప్పు వాటర్ వేసుకోవాలి. కొద్దిగా షుగర్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా మరిగించుకోవాలి. ఈ జెల్లీ పొడిని ఒకేసారి చేసేసుకోకుండా ఇలా రెండు రెసిపీలు చేసుకుంటే బాగుంటుంది. పిల్లలకి చాలా ఇష్టంగా తింటున్నారనమాట ఈ రెసిపీని. ఈ వాటర్ అంతా బాగా మరిగించుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేసుకోవాలి ఈ జెల్లీ పొడిలో. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. నిన్నైతే ఫ్రూట్ జెల్లీ చేశాను, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అది కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇదంతా బాగా చల్లారనివ్వాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటుంటే కొద్దిగా గట్టి పడుతుందన్నమాట. ఇలా కొంచెం టైంలో ఇలా గట్టి పడిపోతుంది ఈ రెసిపీ అంతా. ఇదంతా బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఓకే, ఇదంతా బాగా చల్లారింది, కొంచెం జెల్లీలా కూడా అయిపోతుంది అనమాట. చల్లారిన తర్వాత ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక టెన్ మినిట్స్ వరకు ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఓకే, చూడండి జెల్లీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి వేస్తున్నా. వావ్, చూడండి ఎంత బాగుందో. నేనైతే మొన్న చేసిన రెసిపీలో అయితే ఫ్రూట్స్ వేసాను, ఇదైతే ప్లెయిన్ జెల్లీ చేశాను అనమాట. ఇప్పుడైతే కట్ చేసి చూద్దాం. చూడండి ఎంత బాగా కట్ అవుతుందో.
వావ్, సూపర్ వచ్చింది జెల్లీ అయితే. టేస్ట్ కూడా సూపర్ ఉంది. వావ్, చూడండి, మనం బయట కొన్న జెల్లీలాగే వచ్చింది. మా పిల్లలిద్దరూ అయితే బయట కొనుక్కు తెచ్చేసుకుంటున్నారనమాట జెల్లీ చాక్లెట్లు అన్నీని. అందుకే నేను ఇలా జెల్లీ పొడి తెచ్చి ఇలా మంచి మంచి రెసిపీ చేస్తున్నాను. వాళ్ళకి ఏవి కావాలంటే అవి. ఇలా బయట కొనుక్కునే కంట మనం ఇలా ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది కదా, అందుకే నేను ఇలా చేసి పెట్టేస్తున్నాను అనమాట. మా పాప అయితే జెల్లీ రెసిపీ తినడానికి చాలా రెడీగా ఉంది. కప్పులు కూడా తెచ్చేసుకుని రెడీగా పెట్టుకుంది. ఇలా పీసులు కట్ చేసి పెట్టేస్తే పిల్లలు తినేస్తారనమాట. మా పాపకైతే చాలా ఇష్టం జెల్లీ చాక్లెట్లైనా ఇటువంటి రెసిపీ చేసి పెట్టినా చాలా ఇష్టంగా తినేస్తుంది అనమాట. ఓకే అండి, mango plain jelly recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.